Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్రేమ లేదని చెప్పటం కాదురా, నిజంగా భూమి అంటే నీకు ప్రేమ లేకపోతే నువ్వు కూడా ఈ అన్నం తిను, నువ్వు అన్నం తిన్న తర్వాత కూడా తింటాను అని శారద చెప్తూ ఉంటే, ఇప్పుడేంటి భూమిపై ప్రేమ లేదని నిరూపించుకోవడానికి ఈ అన్నం తినాలి అంతేనా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అంతే అని శారద చెప్తూ ఉంటే గగన్ భూమిని తలుచుకుంటూ అలాగే శరత్చంద్ర గగన్కి చేసిన అవమానాలను గుర్తు చేసుకుంటూ అన్నం అంతా తినేస్తూ ఉంటాడు. గగన్ను చూసి పూర్వి, శారద ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒరే గగన్, మెల్లగా తినరా అని శారద అంటూ ఉంటుంది. నువ్వే కదమ్మా భూమి అంటే ప్రేమ లేకపోతే అన్నం తినమన్నావు. భూమి ఎప్పుడైతే శరత్చంద్ర కూతురని తెలిసిందో అప్పుడే మనసులో ఉన్న ప్రేమంతా పోయిందమ్మా. ఇప్పుడు ఆ శరత్చంద్రపై కోపం మాత్రమే కనిపిస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ శరత్చంద్ర నన్ను ఎంతలా అవమానించాడమ్మా, అవన్నీ గుర్తే ఉన్నాయమ్మా అని గగన్ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. సరే గగన్, జరిగిపోయిన వాటిని ఎవరూ కూడా మార్చలేం కదా, తండ్రి చేసిన తప్పుకు కూతుర్ని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవన్నీ తెలియదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను విను అని చెప్పి శారద అంటుంది. ఏంటమ్మా అది అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీ నాన్న రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా, రేపు పూర్వికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించిన తర్వాత మీ నాన్న మంచివాడు కాదు, రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పి నీ చెల్లెల్ని బాధ పెడితే నువ్వు నీకు ఎలా ఉంటుందిరా అని శారద అడుగుతూ ఉంటుంది. చెల్లెల్ని వాళ్ళు బాధ పెడుతుంటే చూస్తూ ఊరుకుంటానమ్మా అని గగన్ అంటాడు. మరి ఇప్పుడు నువ్వు భూమి విషయంలో చేస్తుంది కూడా అదే కదా గగన్ అని శారద అంటూ ఉంటుంది. భూమికైతే ఒక న్యాయం, నీ చెల్లెలు పూర్వికైతే ఒక న్యాయమా అని శారద అడుగుతూ ఉంటుంది. పాపం భూమి ఏం తప్పు చేసిందిరా, చేస్తే గీస్తే ఆ అపూర్వ చేసింది, లేకపోతే శరత్చంద్ర చేశాడు. భూమి ఏ తప్పు చేయలేదురా, ఎన్నోసార్లు తన ప్రాణాన్ని అడ్డుపెట్టి నీ ప్రాణాన్ని కాపాడిందిరా, నీ పరువుని కాపాడింది. అలాంటి భూమిని ఈ సమయంలో నడి రోడ్డు మీద వదిలేయటం కరెక్ట్ కాదురా, ఆ అపూర్వ మనుషులు భూమిని ఏం చేస్తారోనని భయంగా ఉంది అని శారద చెప్తూ ఉంటే, అవునమ్మా కళ్ళు తెరిపించావు, క్షమించమ్మా, భూమి విషయంలో చాలా అమానుషంగా ప్రవర్తించాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పటికైనా భూమిని తీసుకురా గగన్ అని శారద చెప్తూ ఉంటే, భూమి ఎక్కడ ఉందో ఏంటో తప్పకుండా వెతికి ఇంటికి తీసుకొస్తానమ్మా అని చెప్పి గగన్ బయలుదేరతాడు. ఇక మరోవైపు వంశీ తన ఫ్రెండ్ దీపను కలవడానికి వెళ్తాడు. ఏంటి దీప, ఫోన్ చేసి రమ్మన్నావు, రావటం కుదరదని చెప్పినా కూడా బెదిరిస్తున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చెప్పిన విషయం ఏం చేశావు అని చెప్పి దీప అడుగుతూ ఉంటుంది. చేయటానికి ఏముంది దీప, ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇప్పుడు నువ్వు ఏం చేసినా ఏం చెప్పినా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు.
నువ్వు ఏం చేయలేనంటున్నావు కాబట్టి కడుపులో బిడ్డకు నువ్వు భరణం ఇవ్వు అని చెప్పి దీప అడుగుతూ ఉంటుంది. భరణమా? చేసేదే చిన్న ఉద్యోగం, దగ్గర డబ్బులు ఎక్కడుంటాయి దీప అని వంశీ అంటూ ఉంటే, మొన్ననే మీ అత్తారింటోళ్ళు నీ భార్యకు కట్నం ఇచ్చారంట కదా, అది తీసుకొచ్చివ్వు అని దీప అడుగుతూ ఉంటుంది. అదెలా ఇస్తాను అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. మర్యాదగా డబ్బులు ఇస్తావా, లేకపోతే కడుపులో బిడ్డకి నువ్వే తండ్రివని నీ భార్యకు నీ కుటుంబ సభ్యులకు చెప్పమంటావా అని దీప వంశీని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. అది కాదు దీప అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు భూమిని రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. భూమి పరిగెడుతూ ఉంటుంది. ఒరేయ్ అది అటొస్తుంది, నువ్వు ఇటు నుంచి వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకో, ఈ ఇంతలో వచ్చి కత్తి తీసుకుని పొడి చేస్తాను దాని పొట్టలో అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అన్న అని చెప్పి రౌడీలు అందరూ కలిసి భూమిని చుట్టుముడతారు. ఇక భూమిని కత్తి తీసుకుని నరకబోతూ ఉంటే అప్పుడే గగన్ వచ్చి భూమిని పక్కకు లాగుతాడు. భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. గగన్ సమయానికి వచ్చి భూమిని కాపాడినందుకు భూమి సంతోషపడుతూ షాకింగ్గా గగన్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఎవర్రా మీరు, భూమిని ఎందుకు చంపాలనుకుంటున్నారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ నీకు అనవసరం, దాన్ని కాపాడాలని చూస్తే ముందు నువ్వు చేస్తావు, కానీ అది చావటం పక్కా, అడ్డు తప్పుకో అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక గగన్ రౌడీలందరినీ కూడా కొడుతూ ఉంటే భూమి పక్కన నిల్చుని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక గగన్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే రౌడీలు పారిపోతూ ఉంటారు. కారెక్కు అని చెప్పి భూమికి చెప్తూ ఉంటాడు. ఎక్కను, అయినా మీరు కాపాడారేంటి సార్, మీ శత్రువు శరత్చంద్ర కూతుర్ని కదా, శత్రువు కూతుర్నని తెలిసి కూడా కాపాడినందుకు thanks అని చెప్పి భూమి గగన్కి చేతులెత్తి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే గగన్ భూమి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వదలండి అని భూమి అంటుంది. చూస్తూ చూస్తూ నీ ప్రాణాలు పోతుంటే అలా చూస్తూ ఎలా ఊరుకుంటాను, మర్యాదగా కారెక్కు అని చెప్పి భూమి గగన్ను లాక్కొచ్చి కారులో పడేస్తాడు. నువ్వు శత్రువు కూతురని తెలిసి కూడా రెండు మెట్లు దిగొచ్చి నిన్ను కాపాడి ఇంటికి తీసుకెళ్తుంటే ఎందుకు నీకు అంత పొగరు అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. నిన్న నడి రోడ్డు మీద కోర్టు దగ్గర ఒంటరిగా వదిలేసి వచ్చారు కదా, అప్పుడు మీకు ఏమీ కానని చెప్పారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సారీ భూమి, నీ తండ్రి చేసిన తప్పుకు నిన్ను శిక్షించాలనుకున్నాను, అది ఎంత పెద్ద తప్పో అమ్మ నాకు తెలిసేలా చేసింది అని గగన్ చెప్తూ ఉంటాడు. ఓ మీ అమ్మ చెప్తేనే మీకు అర్థమైందనమాట, లేకపోతే మీ బుర్ర పని చేయదన్నమాట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏయ్ అలుసుగా తీసుకుంటున్నావా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే నిన్ను చంపాలని చూసింది అపూర్వేనా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆవిడికి తప్ప చంపాల్సిన అవసరం ఇంకెవరికి ఉంది అని చెప్పి భూమి అంటుంది. అయితే ఇప్పుడే అపూర్వ అంతు తెలుస్తాను అని చెప్పి గగన్ అంటాడు. వద్దు, ఇప్పుడు ఏం వద్దు, నాన్న స్పృహలోకి వచ్చిన తర్వాత అన్ని విషయాలు నాన్నతోనే చెప్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది.
మీ నాన్న స్పృహలోకి వచ్చే వరకు ఆ అపూర్వ కుట్రలన్నీ ఇలానే భరిస్తూ ఉంటావా అని చెప్పి గగన్ అంటాడు. మరి ఏం చేయగలను అని చెప్పి భూమి అంటుంది. ఇప్పుడు ఒకసారి దానికి గట్టిగా వార్నింగ్ ఇస్తే అలా పడుంటుంది అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ భూమి ఇద్దరూ కలిసి కారులో అపూర్వ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు వంశీ ఫ్రెండ్ దీప వంశీని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. మర్యాదగా నీ పెళ్ళాం తీసుకొచ్చిన కట్నం డబ్బులు ఇస్తావా, లేకపోతే కడుపు గురించి అందరికీ చెప్పనా అని అంటూ ఉంటే నువ్వేమైనా చేసుకో, తే కట్నం డబ్బులు తీసుకొచ్చి ఇవ్వను అని వంశీ చెప్తూ ఉంటాడు. వంశీ, నువ్వు రెండు విషయాల్లో దొరికిపోయావు. ఒకటి ఈ కడుపు సంగతి అయితే, రెండవది నీ భార్య మేనమామ శరత్చంద్రాన్ని చంపుతూ ఫోన్లో రికార్డ్ అయ్యావు అని చెప్పి దీప చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు దీప, శరత్చంద్రని చంపాలనుకోవడం ఏంటి అని చెప్పి వంశీ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు నైట్ ఇద్దరం మాట్లాడుకుని వెళ్ళిన తర్వాత శరత్చంద్ర నీతో మాట్లాడటం, నువ్వు శరత్చంద్రతో గొడవ పెట్టుకోవడం, శరత్చంద్రని ఫాలో అవ్వటం అంతా కూడా చూశాను అని చెప్పి దీప చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఆ శరత్చంద్రని నువ్వే మందు బాటలతో పొడవటం, మీరిద్దరూ గొడవ పెట్టుకోవడం ఇదంతా ఫోన్లో రికార్డ్ అయింది వంశీ అని చెప్పి దీప చెప్తూ ఉంటే, ఏంటి దీప నువ్వు తో ఆటలాడుకుంటున్నావా అని చెప్పి వంశీ అంటాడు. నీతో ఆటలాడుకోవాల్సిన అవసరం ఏంటి, ఈ విషయాలు ఏమీ బయటకు రాకూడదంటే నీ భార్య తీసుకొచ్చిన కట్నం డబ్బులు తెచ్చి అని దీప అంటూ ఉంటుంది. ప్లీజ్ దీప ఆ వీడియో ఇలా ఇచ్చేసి అని చెప్పి వంశీ అడుగుతూ ఉంటాడు. వీడియో కావాలంటే ముందు డబ్బులు ఇవ్వు అని దీప అంటూ ఉంటుంది. ఇక దీప వంశీ ఇద్దరు కూడా గొడవ పెట్టుకుంటూ ఉంటే ఇదంతా దూరం నుంచి గగన్ భూమి చూస్తూ ఉంటారు. అంటే మీ నాన్న శరత్చంద్రను మందు బాటిల్తో పొడిచింది ఈ వంశీనా అని చెప్పి గగన్ అంటాడు. కూడా ఇప్పుడే అర్థమవుతుంది. కానీ ఈ విషయం బయటికి తెలిస్తే చెల్లెలు ఇందు జీవితం నాశనం అవుతుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. రేపు నాన్న స్పృహలోకి వచ్చిన తర్వాత అయినా ఈ వంశీ విషయం బయట పెడతాడు కదా అని చెప్పి గగన్ అంటాడు. మరి ఇప్పుడేం చేద్దాం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పద వంశీ దగ్గరికి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు వంశీ దగ్గరికి వెళ్తారు. బావగారు మీరా అని చెప్పి వంశీ గగన్ని చూసి అంటూ ఉంటాడు. ఎవరి అమ్మాయి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. తను క్లాస్మేట్ అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు. మీరిద్దరు గొడవ పడటం, మీరిద్దరూ మాట్లాడుకోవడం అంతా విన్నాము అని చెప్పి భూమి గగన్ చెప్తూ ఉంటారు. బావగారు చదువుకునే రోజుల్లో తెలుసో తెలియకో తప్పు చేశారు, కాదనట్లేదు. కాదు పెళ్ళైన తర్వాత ఇందుని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఇందు అంటే చాలా ఇష్టం. ఆ రోజు ఈ విషయం శరత్చంద్ర గారికి తెలిసి ఆయన ఇందుని విడదీయాలని చూశాడు, అందుకే అనుకోకుండా అలా జరిగిపోయింది అని చెప్పి వంశీ గగన్కి చెప్తూ ఉంటాడు. చాలా పెద్ద తప్పు చేసే వంశీ, ఇప్పుడు ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాము. నువ్వే శరత్చంద్రను పొడిచావని చెప్తే చెల్లెలు ఇందు జీవితం నాశనం అవుతుంది. అలా అని చెప్పకపోయినా ఆ శరత్చంద్ర స్పృహలోకి వచ్చాకైనా విషయం బయటపడుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావగారు ప్లీజ్ బావగారు, ఈ విషయం ఇప్పుడు ఎవరికీ చెప్పకండి అని చెప్పి వంశీ కాళ్ళు పట్టుకుంటాడు. వంశీ, నువ్వు చేసిన తప్పు ఇంకెవరైనా చేసుంటే వదిలిపెట్టేవాడినే కాదు, కానీ చెల్లెల జీవితం నాశనం కాకూడదని ఇప్పుడు సైలెంట్గా వెళ్ళిపోతున్నానని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ భూమి అక్కడి నుంచి బాధపడుతూ వెళ్తూ ఉంటారు. ఇప్పటికైనా అర్థమైందా భూమి, మీ నాన్నను మందు బాటలతో పొడిచింది వంశీ, కానీ పోలీసు వాళ్ళు ఆ అపూర్వ తెలియక నీపై కుట్రలు చేస్తున్నారని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమిని తీసుకుని గగన్ అపూర్వ దగ్గరికి వెళ్తాడు. రే నువ్వేంట్రా ఇంటికి వచ్చావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకా భూమిపై హత్యా ప్రయత్నం చేసింది నువ్వే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును, ఆ భూమిని లేపేయాలనుకున్నానని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమిని లేపేయాలనుకున్నానని ముందే చెప్తావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి గగన్ అపూర్వ గొంతు పట్టుకుని నులుముతూ ఉంటాడు. ఏమండి గగన్ గారు వదిలేయండి అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి నువ్వు సైలెంట్గా ఉండు, నిన్నే చంపాలని చూసిన అపూర్వను ఇంకా బ్రతకనిస్తానా అని చెప్పి గగన్ అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.